Hello guys, welcome to our channel Anusha Mani official. నా వీడియోస్ కనుక మీకు నచ్చినట్టయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, అలానే కామెంట్ కూడా చేయండి. చాలా ఇయర్స్ తర్వాత భోగికి అయితే మా అమ్మ ఇంటి దగ్గర ఉన్నాను ఫ్రెండ్స్. పెళ్ళైన తర్వాత చూడండి వీధిలో కూర్చొని మెహందీలు పెట్టుకొని ఇలా వీళ్ళందరూ ఆల్రెడీ పిల్లలందరూ అంటే మా తర్వాత జనరేషన్ అనమాట. అలా చూపించకేమో అందరూ భోగి భోగి మంట కోసం అని చెప్పేసి డెకరేషన్ అది చేస్తున్నారనమాట స్ట్రీట్ లో. సో అలా కూర్చొని అయితే ఇగోండి మెహందీ పడుతుంది. ఇగోండి ఈ మేడం గారు అయితే మెహందీ పడుతుంది. సో ఇదనమాట వ్లాగ్ కంటిన్యూ అవుతుంది, చూస్తూ ఉండండి.
ఇంకా నైట్ టెన్ థర్టీ అయింది ఫ్రెండ్స్. అందరూ అన్ని పనులు చేసి తినేసి ఇంకా భోగి దగ్గరికి అయితే ముగ్గది వేసి కలస వేద్దామని చెప్పేసి అందరం వచ్చాము. అందరం అంటే అందరూ కాదులేండి, ఇక్కడ ఉన్న వాళ్ళు ఎవరు బయట వాళ్ళు కాదనమాట. మా తాతయ్యకి ఆ చెల్లి కూతుర్లు అలా తమ్ముడు కూతుర్లు అలా అనమాట. అందరూ నాకు పిన్నులు అత్తలు అలా అయిన వరుసలే అనమాట. సో ఇంకా అందరం కూర్చొని అయితే చక్కగా ముగ్గులు వేసి కలర్స్ వేసి ఇంకా భోగి మంటకైతే రెడీ చేస్తున్నాం అనమాట. ఇంకా టెన్ థర్టీ నుంచి మార్నింగ్ త్రీ వరకు మేము కూర్చొని వేసిన ముగ్గులు అయితే ఇవి ఫ్రెండ్స్. పిన్ అయితే ముగ్గులు వేసింది, ఇంకా మిగతా అంతా కలర్స్ అయితే అందరం కలిసి దుద్దామన్నమాట. ఇంకా ఇక్కడ భోగి మంట కోసం అయితే కర్రలు అవి అయితే ఇంకా పెడుతున్నారు. ఇదిగోండి లాస్ట్ కి కావ్య ఉంది, ఇంకా పిన్ను కూతురు అవుతుంది.
ఎద్దేసిన కావ్య ఫైనల్ గా సక్సెస్ గా వేసింది, అవునా కాదా?
ఎద్దు కాదురా, ఎద్దు కాదు, అది గొర్రె.
చాయ్ బ్రేక్ అటు వీళ్ళకి ఇంకా ఈ వేసిన ఎత్తుకొచ్చి చాయ్ బ్రేక్ కావాలట.
ఇంకా త్రీ వరకు ముగ్గులు అన్నీ అయిపోయిన తర్వాత అందరం వెళ్ళి ఇంకా ఫ్రెష్ అయ్యి అయితే వచ్చామన్నమాట భోగి మంట వేయడానికి. ఇంకా అందరూ వచ్చి ఈ ఇయర్ నేను ఉన్నానని చెప్పేసి ఇంకా నువ్వే వెయ్యు, I mean పూజ అది నువ్వు చెయ్యు అని చెప్పేసి అన్నారు. నేను పెళ్ళైన తర్వాత భోగికి అయితే ఇదే ఉండడం అండి. ఇంతకు ఎందుకున్నాను అంటే అనుకోకుండా అసలు మేము పండగ చేసుకోకుండా అయ్యింది మా అత్తగారి ఇంటి దగ్గర. సో అందుకనే ఇంకా అమ్మ వాళ్ళ ఇంటి దగ్గర అయితే ఉన్నాను. ఇంకున్నాను కదా అని చెప్పేసి అందరూ అక్క నువ్వు చెయ్యు చెయ్యు అని చెప్పేసి, సో అందుకోసమే అక్కడ పూజ అది నేను చేశాను. మా హస్బెండ్ కూడా రాలేదు పండక్కి, తనకి లీవ్ కుదరలేదు, సో అందుకోసమే రాలేదు. ఇంకెలాగో అక్కడ పండగ లేదు కదా అని చెప్పేసి ఇంక ఇక్కడ ఉన్నాను అనమాట. ఇంకా పూజ అంతా నేను చేసిన తర్వాత పిన్ని కొడుకు అవుతాడు అనమాట. వాడు కొబ్బరికాయ అది కొట్టి మొత్తం అంతా పెద్దవాళ్ళు అయితే పక్క నుంచి చెప్తున్నారండి, నాకు కూడా తెలియదు అనమాట. సో పూజ అది చేసి ఇంకా మంట అయితే స్టార్ట్ చేస్తున్నాం అనమాట.
చిన్నపిల్లలు అందరూ పట్టుకోండి.
వేసింది.
అరే అలా అలా తెచ్చివా, పిడకలు తెచ్చివా? అందరికీ భోగి శుభాకాంక్షలు.
Same to you.
Happy Bhogi.
నాన్న నాన్న జాగ్రత్త, చాలు చాలు చాలు, వచ్చేసింది. అలాగే వేయకు, తర్వాత వేయిద్దాం.
దాన్ని ఇటు చూపించు, దాని బట్టలు బాగున్నాయి,
మిమ్మల్ని
తోక బాగా ఊపుతుంది.
ఆశీర్వాద్ కారంలో దమ్ముంది, ఎందుకంటే.
ఇలా భోగి ఇలా ఇంటి ముందు ఇలా వేసుకోవడం కూడా మా సందులో అయితే ఇదే ఫస్ట్ టైం అండి, పిల్లలందరూ కలిసి ఇలా చేయడం అనమాట. అసలు త్రీ డేస్ ఎలా అయిపోయో తెలియదు ఫ్రెండ్స్. అసలు భోగి రోజు ముందు రోజు నైట్ నుంచి అనమాట. ఇంకా చాలా బాగా ఎంజాయ్ చేసాం నిజంగా. మేము ఎప్పుడైనా కిందకి మామూలుగా ఆడడానికే పంపించేవారు కాదు, అలాంటిది night early morning three four వరకు రోజు ఆడేవారు అనమాట. ఫోర్ డేస్ కంటిన్యూస్గా. అసలు నిజంగా ఈ భోగి సంక్రాంతి ఈ పండగ అయితే నేను ఎప్పటికీ మర్చిపోలేను అనమాట. బెస్ట్ మెమోరీస్ అయ్యాయి ఈసారి పండగ అయితే నాకు అసలు. ఇంకా అక్కడైతే అక్క బర్త్డే అనమాట. సో అందుకోసం అని చెప్పి కేక్ కటింగ్ అయితే చేయించారు చూడండి. ఆ పిల్లలందరూ కేక్ కోసం అని చెప్పి ఇంకా ఇంకా అందరూ కాసేపు అక్కడే నించొని ఫొటోస్ వీడియోస్ చేస్తూ ఇంకా డాన్సులు కూడా అనమాట రీల్స్ కోసం అని చెప్పేసి చేసాము. ఆల్రెడీ నేనైతే రీల్లో ఉన్నాను కదా, ఇంకా తర్వాత అయితే తమ్ముడు వాళ్ళు లేరని చెప్పి వ్లాగ్ నేనే కవర్ చేస్తున్నాను, అందుకే ఇక్కడ డాన్స్లో లేను ఫ్రెండ్స్. ఇంకా మా బాబాయ్ వాళ్ళ బాబు అనమాట, మా డాడీ తర్వాత అతను. ఆ బాబాయ్ వాళ్ళ బాబు చూడండి ఎంత చక్కగా రెడీ అయ్యి అలా అందరూ డాన్స్ చేస్తుంటే మధ్యలో వెళ్ళి నించొని చూస్తున్నాడు వాడు.
ఇంకా భోగి మంట అయిపోయిన తర్వాత అయితే వచ్చి పడుకుని పోయాను ఫ్రెండ్స్. సెవెన్ థర్టీ అలా అయింది. ఇంకా మా బాబు అయితే ఇంకా లెగలేదు కూడా, పడుకునే ఉన్నాడు. ఇప్పుడైతే టైం ట్వెల్వ్ అవుతుంది. ఇప్పుడు లేచి ఇంకా టిఫిన్ అయితే చేస్తున్నాను అనమాట. ఇడ్లీ ఈరోజు స్పెషల్.
ఇంకైతే మార్కెట్కి అయితే వచ్చాం ఫ్రెండ్స్, చిన్న పని ఉండేసి. ఇంకా అక్క వాళ్ళ పాపకైతే పట్టీలు కొందామని చెప్పేసి చూడండి పట్టీలు చూస్తున్నాం. అసలు వెండి రేట్ ఎంత దారుణంగా అయిపోయింది ఫ్రెండ్స్. అసలు పట్టీలు అయితే మంచి మంచి మోడళ్ళు ఉన్నాయి, నాకు కూడా కొనుక్కోవాలనిపించింది, కానీ ఎందుకులే అని చెప్పేసి చూసేసి వదిలేశాను.
నమస్తే అన్నయ్య, నమస్తే. హాయ్ గాయ్స్, కెమెరా ఆపిండి, ఇంకా వచ్చారు అందరూ.
హలో గైస్, అందరికీ ముందుగా సంక్రాంతి శుభాకాంక్షలు అండి. ఇంకా సంక్రాంతి రోజు అయితే ఈసారి నేను అమ్మాళ్ళ ఇంట్లోనే ఉంటున్నాను అనమాట. సంక్రాంతి ఎప్పుడు పెళ్ళైన కాడి నుంచి అక్కడ చేసి నైట్ అయితే వచ్చేటప్పటికి ఈసారి అయితే మాత్రం ఇక్కడే ఉంటున్నాను. అది ఎందుకు అన్నది అయితే ఆల్రెడీ ముందు బ్లాగ్లో చెప్పాను కదా, అదనమాట. ఇంకైతే ఎర్లీ మార్నింగ్ లేచి మా అమ్మ అయితే చేసుకుంటుంది, కొంచెం హెల్ప్ చేయమంటే పువ్వులు అవి సర్దడం హెల్ప్ చేస్తున్నాను. ఇంకా మా బాబు అయితే పడుకొని లేగలేదు. వాళ్ళు లెగిసినప్పటికే ఏదైనా మా అమ్మకి హెల్ప్ చేస్తే చేయాలి, వాళ్ళు లెగిసిన తర్వాత ఎలాగో చేయనివ్వరు కాబట్టి. సో బ్లాగ్ కంటిన్యూ అవుతుంది, చూస్తూ ఉండండి. పోయి కదా కదా బ్రష్ చేసేస్తున్నావు, చేసేయాలి ఫాస్ట్గా, ఫాస్ట్ చేసే. ఏం చూపి ఎందుకమ్మా అలాగా?
అది నాంపండుతోని పెడతారు.
అది ఎందుకు అంటున్నా?
ఇంకా పొయ్యి ముట్టించడానికి అవ్వదు, వండడానికి అవ్వదు అప్పుడే. ఎందుకంటే ముందు సింహాద్రప్పని దించాక అప్పుడు పూజ చేస్తాం.
ఓకే.
ఇంక ఇక్కడైతే మా అమ్మ దేవుణ్ణి అయితే దించుతుంది ఫ్రెండ్స్. ఆ దేవుణ్ణి దించిన తర్వాత పొయ్యి మీద వంట అయితే స్టార్ట్ అవుతుంది అనమాట. ఎప్పుడైనా సంక్రాంతికి మా సైడ్ అయితే అలానే చేస్తారు. ఇంకా దేవుణ్ణి దించడం అంటే ఆ మడపల్లో ఏమేమైతే పెడతామో అవన్నీ ముందు దేవుడి మూల పెట్టి పెద్దలకు బట్టలు అవి పెట్టిన తర్వాత అప్పుడు వంట స్టార్ట్ చేస్తారు. ఇంక చూడండి మా అమ్మ అయితే అన్ని వంట ఏవేవైతే అన్ని వండిందో అన్ని మడపల్లో అయితే వేస్తుంది అనమాట. కొంతమంది అట్ట వేస్తారు, కొంతమంది పొంగడం వేస్తారు. మా అత్తయ్యలు అయితే అట్ట వేస్తారనమాట. ఇక్కడ మా అమ్మాలు అయితే పొంగడాలు వేస్తారు. సో ఇవన్నమాట. ఇంకా మా బావ అయితే ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు అగరబత్తి తిప్పుతాను, గంట కొడతాను అనుకుని పూజ గదిలో నుంచి అసలు కదలట్లేదు అనమాట. అక్కడి నుంచి చూడండి వాడంతలే వాడే అగరబత్తి తిప్పేస్తున్నాడు అనమాట. ఫస్ట్ ఆడ పూజ అయ్యింది పూజారిలాగా. ఇంక పూజ అంతా అయిపోయిన తర్వాత అందరం కూర్చొని మడపళ్ళు అయితే తినేసాం ఫ్రెండ్స్ ప్రసాదం. ఇంకా తిన్న తర్వాత అయితే మేడ మీదకి వెళ్ళి ఇంకా గాలిపటాలు ఎగరేయడానికి అయితే స్టార్ట్ అయ్యాం. మా బాబు అయితే మార్నింగ్ నుంచి స్టార్ట్ చేశాడండి చూసి, అమ్మ పటాంగ ఎగరేద్దాం పటాంగ ఎగరేద్దాం అని చెప్పేసి. ఇంక నేను నేను ఎగరేస్తుంటే ఏడుపు ఏడుపు వద్దు నాకు ఇవ్వ అని చెప్పేసి చూస్తున్నారు కదా ఎలా ఎగరేస్తున్నాడో. అసలు ఎవరిని పట్టుకోవడానికి కూడా ఇవ్వట్లేదు, వాడంతలో వాడే ఎగరేసేస్తాడంట. అసలు వాడికి ఏం వచ్చానో చూస్తున్నారా ఎలా లాగుతున్నాడు దారాన్ని. ఇంకా నైట్ బోన్ చేసి నైన్ థర్టీ టెన్ అవుతుంది ఫ్రెండ్స్. అందరం కిందకి వచ్చి ఫస్ట్ జల్దీ ఫైవ్ ఆడామన్నమాట. ఆ క్లిప్ అయితే మిస్ అయింది. అది ఆడిన తర్వాత ఇంక ఎన్ని గేమ్స్ ఆడామో మాకే తెలియదండి. ఇంకా ఆడుతూనే ఉన్నాం early morning four o'clock వరకు. ఇక్కడ ఏమైందంటే మంచి కామెడీ అనమాట. ఏ టీం అయితే ఓడిపోతుందో వాళ్ళకి ఒక టాస్క్ ఇచ్చారనమాట. ఆ టాస్క్ కంప్లీట్ చేయాలి. అది నైట్ చూడండి ఏమైందంటే మా వేరే టీము ఓడిపోయింది. వాళ్ళకి మేము టాస్క్ ఇచ్చాము, పక్క వీధి వెళ్ళి ఒకళ్ళ ఇల్లు డోర్ కొట్టాలి అని చెప్పేసి. చూసారా ఇక్కడ గేమ్ ఎలా ఆడుతున్నారు. ఆ పాప ఆ చెల్లి పాపం ఆ బావాళ్ళ పాప అనమాట. తనకి ఏం చెప్పాలో అర్థం అవ్వట్లేదు, మాకు తను చెప్పేది అర్థం అవ్వట్లేదు. సో అలా గేమ్ అయితే ఓడిపోయింది. ఇంకా టాస్క్ అయితే మాత్రం కంప్లీట్ చేయాల్సింది కదా. పక్క వీధి వెళ్ళి వాళ్ళ తలుపులు కొట్టి, అంటే నైట్ టూ థర్టీ అప్పుడండి, వేరే వీధి వెళ్ళి వాళ్ళ తలుపులు కొట్టొస్తే ఎలా ఉంటుందో ఫస్ట్ టైం అనమాట నేనైతే ఇలా ఆడడము. అసలు ఎంత బాగా అనిపించిందంటే చాలా బాగా ఎంజాయ్ చేశానండి సంక్రాంతి అయితే. చూస్తున్నారు కదా వ్లాగ్లోనైతే అసలు అంత బాగా ఎంజాయ్ చేసాం. Early morning four o'clock వరకు ఆడామండి మేమైతే. అసలు ఎప్పుడూ లేదు నా లైఫ్లో, ఫస్ట్ టైం అనమాట అలా ఎంజాయ్ చేసేదైతే.
చేయరా?
నేను ఊరుకు రాకముందు అయితే ఫస్ట్ రామేశ్వరం వెళ్ళామండి. అక్కడి నుంచి డైరెక్ట్గా మా హస్బెండ్ అలా వెళ్ళిపోయారు, నేనైతే ఊరికి వచ్చేసాను అనమాట. నెక్స్ట్ ఆ వ్లాగ్స్ అన్నీ వస్తాయి. సో నా వీడియో కనుక మీకు నచ్చినట్టయితే ప్లీజ్ లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి.